విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాలలో అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థులకు ఇండక్షన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అంటే ఈ రోజు నుండి తరగతులు ప్రారంభించబడుతున్నాయి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు. ఈ సందర్భంగా అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులను అభినందించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు నిజామాబాద్ జిల్లా స్థానిక ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ప్రత్యేకంగా గతంలో మనం ఇంజనీరింగ్ కళాశాలలో అడ్మిషన్ పొందేటువంటి విద్యార్థులకు మొదటి దశలో హాస్టల్ వసతి సౌకర్యం కల్పించలేమని సూచించినప్పటికీ తల్లిదండ్రుల నుంచి, స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి మనకు వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు హాస్టల్లో వసతి సదుపాయం కూడా కల్పిస్తామని ఈ సందర్భంగా అందరి విద్యార్థులకు మరియు వారి వారి తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా భద్రాచలం, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ లాంటి దూర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. అందులో అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థుల్లో ముఖ్యంగా 50% పైగా గర్ల్ స్టూడెంట్స్ ఉండడాన్ని దృష్టిలో పెట్టుకొని హాస్టల్ వసతి ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది.
Okay, thank you.